హలో అందరికీ, VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా చికెన్ కర్రీ, అది పచ్చి కొబ్బరితో తయారు చేసుకున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. మన సైడ్ ఏంటంటే ఎండు కొబ్బరితో ప్రిపేర్ చేస్తారు తెలంగాణ సైడ్ అంతా. తమిళనాడులో వీళ్ళు పచ్చి కొబ్బరి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. కానీ ఈ కర్రీ అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ముందుగా చికెన్ని వాష్ చేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, అలానే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని సైడ్కి పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఇందులో స్పైసెస్ వేసుకోవాలి, హోల్ స్పైసెస్. ఇందులోనే నేను ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ పేస్ట్ అనేది మనం ఫ్రై చేస్తే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. లేదంటే కొంచెం స్మెల్ వెరైటీగా వస్తుంది, పచ్చివాసన అనేది వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక అందులో అప్పుడు చికెన్ వేసుకొని దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని కూడా హై ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes మంచిగా ఫ్రై చేసుకోవాలి చికెన్ని కూడా. అప్పుడు మనకు కొంచెం చికెన్ అనేది పైన బాయిల్ అయినట్టు అవుతుంది. ఇలా హై ఫ్లేమ్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ వల్ల చాలా బాగుంటుంది చికెన్ అయితే. ఎంతమందికి చికెన్ కర్రీ అంటే ఇష్టం కామెంట్ చేయండి. డైలీ పెట్టిన చికెన్ తినేవాళ్ళు ఎంతమంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పీస్ అనేది కొంచెం మన కలర్ చేంజ్ అయ్యాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో కూడా వేసేసుకోవాలి. మనకు గ్రేవీ అనేది బాగా వస్తుంది. టేస్ట్ కూడా టమాటోస్ వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఇంకొక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇది మంచిగా ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. మనం ఒకటేసారి ఫస్టే వాటర్ యాడ్ చేస్తే మనకు ముక్కలు అలానే ఉండిపోతాయి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా అవ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్లో ఈ పేస్ట్ అనేది వేసేసి ఒక 5 మినిట్స్ మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనకు ఆ పచ్చి స్మెల్ అనేది ఉండకుండా ఉంటుంది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇలా ఒక 5 మినిట్స్ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయాక వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇది ఒక 10 మినిట్స్ అయితే పట్టింది నాకైతే టైము. చూసారా, ఇక్కడ చికెన్ అయితే బాగా బాయిల్ అయిపోయింది. ఫైనల్లో కొత్తిమీర వేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. దీన్ని బగారన్నం కాంబినేషన్లో తింటే చాలా బాగుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.